ఆడదానికే పుట్టావుగా నువ్వు, ఎక్కడ పైనుంచి పుట్టావా? ఆడతేగా మీ అమ్మ కూడా ఆడితే, నీ చెల్లి కూడా ఆడితే, మీ ఇంట్లో ఆడితే, నీ పెళ్ళాం కూడా ఆడితే. నీ పెళ్ళాన్ని నువ్వేను పుట్టావా? నీ చెల్లిని నీ అమ్మని పుట్టావా? వాళ్ళను ఉపయోగించుకొని మొన్న గెలిచావు, మమ్మల్ని తొక్కేశావు. చాలా ఇంకా ఇంకా ఎవరిని తొక్కుతావు? నిన్ను తొక్కాం కదరా, ఇంకా సిగ్గు లేకోకుండా ఎక్కడో బొబ్బొక్క మా వెనకాల ఎందుకురా పడ్డా?
బామ్మగారు నమస్తే అండి. మరి ఏంటి అసలు గత రెండు రోజులుగా మీరు అమరావతి మహిళలు కానీ రాష్ట్ర మహిళలు కానీ నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు సాక్షి యాజమాన్యం నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారి కానీ నుంచి కానీ ఏమన్నా స్పందన వచ్చిందా? ఏంటి అసలు పరిస్థితి?
ఏ స్పందన వచ్చిందయ్యా? వాడు దుర్మార్గుడు అయితే వాడికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు, తల్లి, చెల్లి, ఆడవాళ్ళని ఆడి వంశంలో మగ జాతే లేకుండా ఆడవాళ్లే బ్యాచ్ అయితే ఆడు ఇంకొకళ్ళని దుర్భాషలు ఆడుతున్నాడు అంటే ఆడు పుట్టింది ఆడదానికేగా. ఆడ జన్ ఆడదానికి జన్మనిస్తే, ఆడది జన్మనిస్తేనే కదా ఇవాళ వాడు మనిషిగా తిరుగుతుంది. అలాంటిది ఇవాళ కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ ఒక కూటమిగా ఉన్నారని తట్టుకోలేక వాడు ఇలా దుర్మార్గం మాటలు మాట్లాడి ఈ రకంగా చేస్తున్నాడు. వాడు పతనానికి అంతే, ఇక రెండోది ఏమీ లేదు. వాడు దుర్భాషలు ఆడినా ఏది చేసినా వాడు ఏం చేస్తున్నాడో వాడిది వాడికే తెలియటల్లా. ఈ దుర్మార్గంగా నడిచే ప్రవర్తన అంతా వాడు వాడికి చేతలానికి వచ్చేసే.
రెడ్డి గారు మాట్లాడుతూ నిరసన వ్యక్తం చేస్తున్న మహిళలందరినీ కూడా రోజు పిశాచాలు, రాక్షసులు, ఒక జాతి సంకర జాతి అని అంటూ కూడా మాట్లాడుతున్నారు. ఏ విధంగా రియాక్ట్ అవుతారు?
వాడు ఒక సంకర జాతాడు కాబట్టి మమ్మల్ని జాతి సంకర జాతి అంటున్నాడు. వాడు వాడు సంకర జాతాడు కాబట్టి మమ్మల్ని సంకర జాతి అంటున్నాడు. నువ్వు ఏ రోజున బయటకు వచ్చావా? ముందు మాట్లాడటం నేర్చుకో, నీకు ఎట్లా మాట్లాడాలో తెలియదు. ముందు మాట్లాడటం నేర్చుకో, మాట్లాడుకొని అవతలాలను విమర్శించడం నేర్చుకో. నువ్వు జగన్ ఉసుకో అంటే ఉసుకో అని కూర్చో అంటే కూర్చోవడం కాదు నీ గొప్పతనం. ఆడవాళ్ళు అనే స్థాయి అయితే మీకు లేదు. మీరు ఆడవాళ్ళు ఏలెత్తి చూపించేంత స్థాయి కూడా మీకు లేదు. బొచ్చా నీకు ఒకటే చెప్తున్నావు, నీకు నీకు కూడా దగ్గరికి వచ్చింది ఈ రోజులు. నెక్స్ట్ నువ్వే టార్గెట్, చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం.
ఏంటమ్మా అసలు ఇప్పటి వరకు కూడా మీరు చేస్తున్న నిరసనలు ఉద్దేశించి సాక్షి యాజమాన్యం కానీ ఏదైతే ప్రతిపక్ష పార్టీ అయినా జగన్మోహన్ రెడ్డి గారు స్పందించకపోవడం ఎలా ఎలా చూడదు?
జగన్మోహన్ ఎందుకు స్పందిస్తాడండి? చేయించిందన్న ఆయన అయితే స్పందించాల్సిన అవసరం ఏముంది వాడికి? చేయించింది అంతా మొత్తం వాడే, వెనకాల నుంచొని ముందు నుంచొని నడిపిస్తున్నాడు అంతా. ఆడికి తెలవకుండా అక్కడ ప్యాలెస్లో ఇంత కూడా జరగదు. వాడి వాడు ఇప్పుడు మమ్మల్ని అంటున్నాడు వేసలు గీసలు అని. వాడి తల్లి వేసా, వాళ్ళ అమ్మ వేసా, వాళ్ళ కూతురు వేసా, లేకపోతే ఎవరు వేసలు? నువ్వు అవన్నీ అని చేస్తున్నావు కాబట్టి నీ ప్యాలెస్లో మమ్మల్ని వేసలు అంటున్నావు. ఇప్పుడు నీకు పదవి లేదు కాబట్టి పదవి లేదని చెప్పి ఇది ఇది కొత్త డ్రామా మొదలుపెట్టి నువ్వేమన్నా అక్కడ చేద్దాం అనుకున్నావా? వేసి కొంపలు పెట్టి అందరిని వేసలు చేద్దాం అనుకున్నావేమో నీ వాళ్ళని. మా వాళ్ళంకా బాబరా ఆడపిల్లల వెంక ఏలెత్తి చూపిస్తే ప్రతి ఏడాది చెప్పు తీసుకు కొడుతుందిరా నిన్ను. మేము ఒకటే కొడుతున్నాం, వాళ్ళిద్దరిని తీసుకొచ్చి మా కాళ్ళ దగ్గర పడేయాలి. తర్వాత తర్వాత మాకు నువ్వు భారతీ రెడ్డి వచ్చి మాకు దగ్గర ఆ రైతుల దగ్గర క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రైతు మేము కోరుకున్నది ఒకటే, కూటమి ప్రభుత్వం ఒకటే కోరుకుంటుంది. ఆ కూటమి ప్రభుత్వం ఏంటంటే మీరు సమన్వయం పాటించండి అని ఒకటి మాకు చెప్తుంది. అది కనుక వదిలేస్తే గేట్లు కాదు గోడలు కూడా బద్దలు కొట్టుకొని పోతాం మేము. ఆ గేట్లు బద్దలు కొట్టుకొని పోవడం కూడా మాకు ఒక క్షణం పట్టదు. అదే కనుక మేము అది పాటిస్తున్నాం.